Nellore rural నియోజకవర్గం మాదరాజు గూడూరు లక్ష్మీ నరసింహ గిరిజన కాలనీ నందు ఎన్నికల ప్రచారంలో భాగంగా వైఎస్ఆర్సీపీ ఎస్టీసెల్ అధ్యక్షులు పాలకీర్తి రవి ఆధ్వర్యంలో ఇంటింటికి తిరుగుతూ ప్రతి అక్కను, ప్రతి చెల్లిని, ప్రతి అన్నను, ప్రతి తాతను, అవ్వను కలుస్తూ రానున్న ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆదాల ప్రభాకర్ రెడ్డిని, ఎంపీ అభ్యర్థిగా విజయసాయిరెడ్డిని గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. సుమారు వంద కుటుంబాలు గల గిరిజన కాలనీలో ప్రజలు ముక్త కంఠంతో తమ ఓటు వైఎస్ఆర్సీపీ పార్టీకేనని తెలియజేయడం ఆనందంగా ఉందని, మా కాలనీని వైఎస్ఆర్సీపీ అడ్డాగా మారుస్తామని ప్రజలు ముక్త కంఠంతో తెలియజేయడం ఆనందంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో మనోజ్ కుమార్ రెడ్డి, విజయ్ కుమార్ రెడ్డి, అరవ కామాక్షమ్మ, అరవమణి, అరవ జోసెఫ్, గిరిజన నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఎన్నికల ప్రచారంగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు మరియు విజయసాయి రెడ్డి గారిని గెలిపించాలని చెప్పి నేను మరియు మనోహర్ రెడ్డి గారు, విజయ్ కుమార్ రెడ్డి గారు, అలాగే కొంతమంది ముఖ్యమైన నాయకులు అందరం కలిసి గిరిజన నాయకులతో పాటు ఈరోజు ఈ యొక్క కాలనీలో పర్యటించగా ఈ కాలనీలోని మాకు అనూహ్యమైనటువంటి స్పందన లభించింది. ఏ గడప తొక్కినా, ఏ అక్కను అడిగినా, ఏ తాతను అడిగినా, ఏ చెల్లిని అడిగినా మేము జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేస్తామని చెప్పి ముక్త కంఠంతో చెప్పడం జరిగింది. అయితే ఈరోజు నేను ఒక చిన్న విషయాన్ని తెలియజేస్తున్నా. ఈ రాష్ట్ర ప్రజలకు, ఈ nellore జిల్లా ప్రజలకు, nellore రూరల్ నియోజకవర్గ ప్రజలకు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు దాదాపు ఎనిమిది నెలల కాల పరిమితిలో నూట యాభై కోట్ల రూపాయలు అభివృద్ధి చేశాడు. అయితే ఇక్కడ దానికన్నా ముందు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తు మీద గెలిచి అధికారాన్ని అందలమెక్కి అధికారం మీద స్వారీ చేసి అధికారాన్ని అనుభవించి ఏ రూరల్ నియోజకవర్గంలో ఉన్న ప్రజలను పట్టించుకోనే పాపాన పోలేదని చెప్పి తెలియజేస్తున్నా. పట్టించుకోగా పోగా మళ్ళీ ఈరోజు ఈ యొక్క తెలుగుదేశం పార్టీలో చేరి ఈ రోజు ఆ యొక్క ప్రబుద్ధుడు మాట్లాడేటటువంటి మాటలు వింటుంటే చాలా ఆశ్చర్యానికి రుజువు చేస్తుంది, గురి చేస్తుందని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎందుకంటే తల్లులారా, ఈ రోజు మీరు గుర్తుపెట్టుకోండి, ఈ రూరల్ నియోజకవర్గంలో ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే గతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గుర్తు మీద గెలిచి తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. ఆయన మదిలో దాదాపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గెలిచిన మాది నుండే తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళిపోవాలన్న ఆలోచనలో ఉన్నాడు. ఈ యొక్క ఆలోచనని ఆయన గుర్తి ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద నిందేసి ఫోన్ ట్యాపింగ్ అని చెప్పి వెళ్ళిపోయాడు. మళ్ళీ ఈ రోజు ఏం చెప్తున్నాడంటే, చంద్రబాబు నాయుడు దేవుడు లాంటోడు, చంద్రబాబు అభివృద్ధి చేసేవాడు, చంద్రబాబు లేకపోతే అభివృద్ధి లేదు. పద్నాలుగు రెండు వేల పద్నాలుగు చేసిన అభివృద్ధే కానీ ఇప్పటికి nellore nellore జిల్లాలో కానీ nellore రూరల్లో కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ అభివృద్ధి జరగలేదంటున్నారు. నిజమేనా అని అడుగుతున్నా మిమ్మల్ని. చంద్రబాబు నాయుడు అభివృద్ధి చేశాడా? జగన్ అభివృద్ధి చేశాడా? చెప్పండి. జగన్ అన్న చేశాడు కదా, మరి ఆయనకి ఓటుతో బుద్ధి చెప్తారా మన శ్రీధరన్నకి? సిద్ధమేనా? మరి చెప్తున్నా ఈరోజు అయితే వాలంటీర్ల మీద అతి ప్రేమ చూపిస్తున్నాడు. ఈరోజు వాలంటీర్ల మీద అతి ప్రేమ చూపిస్తున్నాడు ఎవరు? మన nellore రూరల్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అతి ప్రేమ చూపిస్తున్నాడు. ఈ అతి ప్రేమ కూడా అమ్మా వాలంటీర్లు మీకు మేము అండగా ఉన్నాం. ఆ రోజు ఏం చెప్పారు? చంద్రబాబు నాయుడు చెప్పాడు, రాష్ట్ర అధ్యక్షులు అచ్చెన్నాయుడు చెప్పాడు, వాలంటీర్ వ్యవస్థ చాలా దరిద్రంగా ఉంది, వాలంటీర్లు బీప్ మూటలు మోయడానికే ఉన్నారు, వాలంటీర్ల వలన అసలు ఉపయోగం లేదు, వాలంటీర్లు అనేక అసాంఘిక కార్యకలాపాలకి పాల్పడుతున్నారు, మేము అధికారంలోకి వస్తే వాలంటీర్లు ఎవరిని కూడా ఉంచమని చెప్పారు. మరి ఈరోజు వాళ్ళ యొక్క అవసరం ఉంది కాబట్టి అమ్మా మీ భవిష్యత్తు నాశనం చేసుకోబాకండి, అయ్యా మీ భవిష్యత్తు నాశనం చేసుకోబాకండి, వాలంటీర్లు ఎవరు రాజీనామా చేయొద్దు. శ్రీధరన్న, నేను ఒక్క విషయం చెప్తున్నా, వాలంటీర్లు స్వచ్ఛందంగా జగనన్న సైనికుల్లా పోరాడడానికి వాలంటీర్లు స్వచ్ఛందంగా, మళ్ళీ చెప్తున్నా, ఎవరు బలవంత బలవంతు రాజీనామాలు చేయించలేదు. వాలంటీర్లు స్వచ్ఛందంగా వారికై వారు మీరు చేసేటువంటి నికృత చేష్టాలు చూసి భరించలేక అవ్వాతాతలకు పింఛన్లు ఇస్తానంటే అడ్డుపడుతుంట్రి, మా యొక్క వికలాంగులకు పింఛన్ పింఛన్లు ఇస్తుంటే అడ్డుపడుతుంట్రి, సంక్షేమ పథకాలు తీసుకొని ఇస్తుంటే అడ్డుపడుతుంట్రి. మరి ఈ రోజు వాలంటీర్ల మీద ఇంత ప్రేమ మీకు ఎందుకని అడుగుతున్నా, ఎందుకు ఇంత ప్రేమ ఈరోజు?
పద్దెనిమిది వేలు కూడా ఆపేసి ఉన్నాడు కదా.
మళ్ళీ తల్లులారా మీకు చెప్తున్నా, పింఛన్లు ఆపింది చంద్రబాబు నాయుడు. ఇంటికి రావడానికి వీలు లేదని చెప్పి ఇంటింటికి తీసుకొచ్చిస్తున్నారా లేదా మా గతంలో చెప్పండి అమ్మా. నిన్నటి దాకా ఇంటికి తీసుకొచ్చారా లేదా? ఈ రోజు ఒక అవ్వ పింఛను కోసం వెళ్ళి ఆ ఎండ బాధకు తట్టుకోలేక అక్కడికక్కడే మృతి చెందడం జరిగింది, చనిపోయిందమ్మా. ఈ పాపం ఎవరిది? చంద్రబాబు నాయుడుదే కాదా అని అడుగుతున్నా. అవునా కదా? మీ ఉసురు వారికి తగిలిందా లేదా? ఖచ్చితంగా తగిలించాలా, మీరు గుర్తుపెట్టుకోండి. ఈ ఉసురు తగలాలా? మీ యొక్క ఉసురు ఆడపడుచుల ఉసులు, అవ్వాతాతల ఉసులు, అట్టాగా మన అక్క చెల్లెల ఉసురు తగిలే రేపు రానున్న ప్రభుత్వం కూడా జగనాన్ని ఏర్పాటు చేయడానికి మీ యొక్క కృషి కావాలని చెప్పి నేను అడుగుతున్నానమ్మా. ఎందుకంటే ఖచ్చితంగా మీరు ఉండాలా.
మహిళమ్మ తల్లులే ఈ రోజు జగనన్నకి పెద్ద పీట వేస్తారని చెప్పి ఆయన మీ మీద నమ్మకం పెట్టుకున్నారు తల్లులారా. అలాగే చెప్తున్నా మన సీధర్ సీధరెడ్డి గారు, అమ్మా మీరు రాజీనామా చేయబాకండి అని అంటున్నాడు. ఒక పక్క రాజీనామా చేసి మనకెక్కడ ఓట్లు వేపించి గెలిపిస్తారని భయంతో నేను చెప్తున్నా, nellore రూరల్ నియోజకవర్గం ఆల్రెడీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వశమైపోయిందని చెప్పి నేను తెలియజేస్తున్నా. nellore రూరల్ నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వశమైపోయింది. nellore రూరల్ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి గెలుపు ఖాయమైందని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఫ్యాను గుర్తుకే ఓటు వేస్తారని చెప్పి ఎవరికమ్మా మన ఓటు? ఎవరికమ్మా మన ఓటు? రెండు ఓట్లు ఫ్యాన్ ఓటుకి ఫ్యాన్ కేసి గెలిపించడానికి ఈ రోజు గిరిజన సంఘంలో ఉన్న ప్రతి అక్క చెల్లెలు, ప్రతి అన్న తమ్ముడు, ప్రతి తాత సిద్ధంగా ఉన్నారని చెప్పి నేను తెలియజేస్తున్నా.
అసలు ఫస్ట్ నుంచి కూడా కాంగ్రెస్కే సంఘాలు ఓటేసేది, తెలుగుదేశంతో ఓటే వేస్తారా?
కాబట్టి కాబట్టి శ్రీధర్ రెడ్డికి శ్రీధర్ రెడ్డికి శ్రీధర్ రెడ్డికి గెలుపు అనేది ఉందా?
కాంగ్రెస్కే.
మళ్ళా మళ్ళీ వచ్చి ప్రజలను మోసం చేయడానికి నేను ఒకడున్నానని చెప్తున్నాడు. ఈ యొక్క మోసాన్ని పసిగడుతున్నారా లేదా అక్క చెల్లెలారా? ఈ మోసాన్ని పసిగట్టండి. ఓటు అనేది ఒక్క ఓటు కూడా పడకూడదు, డిపాజిట్లు రాకూడదు. ఎక్కడైతే ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు కాలనీలు ఉన్నాయో ఈ కాలనీలో ఉన్న ప్రతి ఓటరు జగనన్నకు రుణపడి ఉన్నారని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి మీరందరూ గుర్తించండి. రానున్న ఎన్నికల్లో గట్టిగా గుణపాఠం చెప్పండి. చంద్రబాబు నాయుడికి ఇక్కడ బటన్ నొక్కితే మనకి జగనన్న ఏ విధంగా బటన్ నొక్కాడో మనం కూడా అదే విధంగా జగనన్న గెలిపించుకోవడానికి రేపు రానున్న ఎన్నికల్లో మే పదమూడో తేదీ బటన్ నొక్కడానికి సిద్ధమా? సిద్ధమా? జగన్మోహన్ రెడ్డిని గెలిపించడానికి సిద్ధమా?
జై జగన్న, జై జగన్న.
జై జగన్, జై జగన్. ఇక్కడ పొరపాటు ఏం రాదు, జగన్కే ఓట్లు మొత్తం. సంఘాలు మాత్రం ఫస్ట్ నుంచి ఇప్పుడే కాదు, ఫస్ట్ నుంచి కూడా కాంగ్రెస్ ఆయనకే వేసేది
ఆయనకే మనోహర్ రెడ్డి మనుషులు అయ్యా.
మొత్తం. ఇప్పుడే కాదు.
రెడ్డి ఏ పక్క మాకు ఉంటాడో ఆయనే మాకు నాయకుడు. అంతే.
ఆయన మనుషులమే మేము.
ఊరిల్లుగా ఉండేది ఇల్లు చేసింది ఆయనే.